హాయ్ అండి. జూన్ 6వ తేదీ ఏకాదశి శుక్రవారం కలిసి వచ్చిన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. కాబట్టి మనం చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనుల గురించి తెలుసుకుందాం. నిర్జల ఏకాదశికి ఉన్న గొప్పదనం ఏమిటంటే, ఈ ఒక్క ఏకాదశి రోజున ఇంట్లో విష్ణుదేవుణ్ణి పూజిస్తే 24 ఏకాదశుల వ్రత ఫలితం లభిస్తుంది. అలాగే 1000 యజ్ఞాలు చేసిన పుణ్యం లభిస్తుంది. అంతటి శక్తివంతమైన నిర్జల ఏకాదశిని మనం ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. జూన్ 6వ తేదీ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోండి. విశేషంగా ఈ ఏకాదశి నాడు లక్ష్మీదేవిని అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించాలి. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి చిత్రపటానికి అలాగే వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు పిండి దీపం వెలిగించాలి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ రోజున పాలు పొంగళ్ళు చేయాలి. మన ఇంటిలో ఈ రోజున పాలు పొంగిస్తే మన ఇంట్లో సిరి సంపదలు కూడా అలాగే వృద్ధి చెందుతాయి. పాలతో నైవేద్యం తయారు చేసి పూజలో నైవేద్యం సమర్పించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. పూజలో దేవునికి సమర్పించే పుష్పాలు చాలా ముఖ్యమైనవి. గులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున లక్ష్మీ అమ్మవారిని గులాబీ పూలతో పూజ చేస్తే చాలా మంచిది.
ఈ ఏకాదశి రోజున తప్పకుండా తులసి మొక్కను పూజించాలి. శుక్రవారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించాలి. తులసి మొక్క చుట్టూ 5
ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. నిర్జల ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. శుక్రవారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించాలి. తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే ఇంకా మనం పట్టిందల్లా బంగారమే అని చెప్పుకోవచ్చు. ఈ ఏకాదశి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. అంతేకాకుండా నిర్జల ఏకాదశి రోజు ప్రతి ఒక్కళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ నిర్జల ఏకాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కానీ రాముల వారి దేవాలయానికి కానీ వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి 3 ప్రదక్షిణాలు చేస్తే మంచిది. అంతేకాకుండా ఈ నిర్జల ఏకాదశి నాడు రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే మనకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయని చెప్పవచ్చు. Okay, thank you.